హాయ్ ఫ్రెండ్స్, మరం గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడైతే దవనం గురించి చూడండి. మనం నర్సరీ నుండి తెచ్చినప్పుడు ఒకే కొమ్మ, అవి ఒకే కొమ్మ వస్తుంది, ఏంటో తీగలాగా పుషిగా ఉండట్లేదు. ప్రతి కొమ్మ అలాగే ఉంటుంది. ఎప్పుడు తెద్దామని చూసినా ఇక నేనైతే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. తెచ్చి ఒక నెల అయిపోతుంది. తెచ్చినమ్మటే ఆ కొమ్మల్ని కట్ చేశాను. చివర కట్ చేస్తే చూడండి, ఇదిగో ఇక్కడ కట్ చేశాను. ఇక్కడ నుండి ఎన్ని కొమ్మలు వచ్చాయో చూడండి. ఇలాగా ఇది మీరు తెచ్చినప్పుడు ఒక కొమ్మ ఉన్నా సరే కట్ చేసుకోండి. అలాగా దాని నుండి రెండు మూడు, ఇది చూడండి నాలుగు కొమ్మలు వచ్చాయి. అలాగా చేస్తూ ఉండాలి మనం. అది చేస్తూ ఉంటే చక్కగా మనకి మళ్ళీ ఖుషీగా వచ్చేసి ఎక్కువ పొద పొదలాగా వచ్చేసిద్ది అనమాట. ఇంకా ఇది ఇంకా నేను కొన్ని రోజులు పోయిన తర్వాత కట్ చేస్తాను, మళ్ళీ బాగా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం కొమ్మలు ముదిరిన తర్వాతే కట్ చేసుకోవాలి, లేతగా ఉన్నప్పుడు చేయకూడదు. అప్పుడే మనకి మళ్ళీ కొత్తగా వస్తాయి. అసలు ఇది ఇలా పట్టుకుంటేనే మంచి వాసన, అసలు పట్టుకుంటేనే మంచి వాసన. పువ్వుల్లో వేసి కడితే ఇంకా బాగుంటుంది. మనకి ఎక్కువ మరవం గురించే తెలుసు చాలామందికి, ఈ ధవలం గురించి తెలవదు. ఇదైతే ఫస్ట్ మనకి బాగా తోటలు పెంచేవాళ్ళు ఎప్పుడు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితం. మరవం కంటే ఇది కూడా ఎక్కువ వచ్చేది. అవి రెండు సమానంగా వచ్చేవన్నమాట. మన గార్డెన్లో పువ్వులు ఉంటాయి, కనకాంబరాలు, జాజి పువ్వులు, సన్నజాజులు ప్రతి గార్డెన్లో ఉంటున్నవి. ఇప్పుడు ఇవి రెండు ఉంటే కనుక కాంబినేషన్ బాగుంటాయి. మనం తలలో పెట్టుకోవడానికైనా దేవుడికి ఇవ్వడానికైనా పెట్టడానికి చాలా చాలా బాగుంటాయి. అలా పెంచండి. ఇది తీసుకొచ్చిన తర్వాత కొమ్మను కట్ చేసుకొని ఈ కుండీలో కాస్త ఎండుటాకులు కానీ అరటిపళ్ళు తొక్కలు ఎండిపోయినాయి కానీ సైడ్ అమ్మట పెట్టి కాస్త మట్టి వేయండి. ఇక మనం ఇరవై రోజులకి పదిహేను రోజులకి కొమ్మలు ముదిరినప్పుడు మళ్ళీ కట్ చేస్తూ ఉంటాము, మళ్ళీ అలా చేస్తూ ఉంటాము. చక్కగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అసలు ఇవంటే మనకి చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. పువ్వుల కంటే కూడా మరువం డౌను అంటే అందరికీ ఇష్టమే కదా. ఇలా డెవలప్ చేయండి. నేనైతే ఒక కొమ్మే ఉంది, ఇది తెచ్చి ఎండిపోతూ ఉంది తీగలాగా, ఎలా ఇది ఎదుగుతుంది అనుకున్నాను. నేనైతే అలా చేశాను, చక్కగా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఒక చెట్టు ఇంకా మళ్ళీ మనం ఇంకోసారి బాగా ఎదిగిన తర్వాత మళ్ళీ నేను వీడియో చేస్తాను, ఇంకోసారి మీకు చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫాలో అవ్వండి. Kasimbi garden.